హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను సత్యనారాయణ వ్రతానికి అయితే వెళ్ళాను. ఒకరి గృహప్రవేశం అయితే ఉంది మా ఊర్లో. ఆమె అయితే కళ్యాణి వదిన అనమాట. మన లైవ్కి అయితే వస్తూ ఉంటుంది కదా, మా ఊరే.
తింటూ ప్రతిరోజు కూడా దేవతార్చన చేస్తూ యజ్ఞము, యాగము, తపస్సు, ధ్యానము, అభిషేకము, జపాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం.
వ్రతం అయితే జరుగుతుంది. అయ్యగారు అయితే కథ సారాంశం అనేది చెప్తూ ఉంటారు కదా సత్యనారాయణ వ్రతంలో. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
మరి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మానవులు కూడా మరి దేవతా పూజ నిర్వహించుకోవాలి.
కొంతవరకు అయితే మీకోసం నేను షూట్ చేశాను.
ఎందుకోసమంటే వారి యొక్క కుటుంబ అభివృద్ధి కోసము, వారి యొక్క సంతాన అభివృద్ధి కోసము, వారి యొక్క ఆర్థిక పరిస్థితుల కోసము, ఆరోగ్య పరిస్థితుల కోసము ఆ భగవంతుని పూజించుకోవాలి, ధ్యానించుకోవాలి. కాబట్టి మరి మనమంటే ఇదే జీవిత విధానం కాబట్టి ఎప్పుడు ఈ పని లోపలనే ఉంటున్నాం, ఇదే చేస్తున్నాం. మరి మామూలు మానవులు వాళ్ళు ఉద్యోగాలు చేసేవారు, వ్యాపారాలు చేసేవారు, వ్యవసాయాలు చేసేవారు ఉంటారు. మరి వారందరూ కూడా వచ్చి అడవులలో ఉంటూ ఈ విధంగా జపాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలంటే వారందరికీ కూడా అభివృద్ధిని కూడా వారు కోరుకుంటారు. కాబట్టి మరి సులభోపాయంగా వారు చేయగలిగే కార్యక్రమాలు, దేవతా పూజలు, ఇటువంటి యొక్క వ్రతాలు ఏమి ఉన్నవి చెప్పవలసింది అని చెప్పేసి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షిని అడిగారు.
ఇంకా అవి పెట్టాలి.
అడగగానే ఆయన ఈ విధంగా చెప్పాడు. ఓ మహానుభావ, ఏకదా నారదో యోగి పరానుగ్రహ వాంఛయా పర్యటన్.
అయ్యగారు అయితే మా కోసం 5 కథలు అయితే చెప్పారు. అయిపోయిన తర్వాత ఇలా మంగళహారతి అయితే పాడాము. నాకు వచ్చింది ఏదో కొంచెం నేను కూడా పాడానండి ఫోన్లో చూస్తూ. ఇదిగోండి దేవుడి ప్రసాదం అయితే తీసుకున్నాము. మా వదిన అయితే నా మూతికి మొత్తం అంటింది. ఆగు అప్పుడే తీస్తున్నావు వీడియో అని చెప్పేసి అంటుందన్నమాట. మేమైతే తిన్నాము. అంటే దేవుడు ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చినాం. ఇదిగోండి చిన్న కవర్ అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట, రిటర్న్ గిఫ్ట్. శారీ రాగానే శారీ తీసి నైటీ అయితే మన యూనిఫామ్ కదా వేసేసుకున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మిషన్ పెట్టాలి. బ్లౌజులు అయితే అర్జెంట్గా ఉన్నాయండి. ఇదిగో జాకెట్ పీస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇది ఏమంటారు, లైనింగ్ పీస్కి యూజ్ చేసుకోవచ్చు. మీటర్ ఉందండి. ఏమేమి ఇచ్చారనేది చూపిస్తాను నేను మీకు. చాలా బాగుంది. దేనికైనా ఎవరికి పెట్టొద్దు, మనమే కుట్టుకోవాలి. నాకు ఎప్పుడైనా దేంట్లోనన్నా కలిస్తే అప్పుడు ఇది యూజ్ చేసుకుంటాను. ఒక బనానా ఇచ్చిర్రు, తినైతే పడేసిన. ఇప్పుడే తిన్నా, జస్ట్ ఇప్పుడే మీకు చూపించే ముందు. ఒక ఆకు, ఒక సోంపు ప్యాకెట్, ప్రసాదం, ఇంకొకటి ఎక్స్ట్రా ప్రసాదం. ఇవి మా గౌతమ్కి ఉంచేసిన. ఇంక ఈరోజు పని ఉంది, ఏంటి అంటే చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, నిన్న చెప్పాను కదా వ్లాగ్లో, కానీ నిన్న కుదరలేదన్నమాట. నిన్న కట్ చేసినవే జాకెట్లు కుట్టిన, చిన్న లైవ్ చేసిన, లేట్ అయిపోయింది. వీటికి ఇప్పుడు ఫాల్స్ తీసుకొని పెట్టుకోవాలి. అందుకని చెప్పి మీకు లైవ్ వీడియో కూడా చేస్తే నాకు పని అయిపోతుంది కదా అని చెప్పి స్టార్ట్ చేసిన అనమాట. ఫాల్స్ తీసుకోవాలి, బ్లౌజులు కూడా వేరు చేసుకోవాలి.
వీటికి లైనింగ్స్ నన్నే తెమ్మన్నారు. నిన్న మా ఆయన్ని తెమ్మంటే బాగానే తెచ్చిండు. అంటే అన్నీ లేవు అనమాట. మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే ఇదంతా మిస్సీ ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ లైనింగ్సే, ఇవన్నీ లైనింగ్సే. కానీ ఒక్కొక్కసారి కలర్స్ అనేవి కలవు అనమాట. ఇది చూడండి, ఈ కలర్ అనేది ఇక్కడ ఉంది. కొన్ని కలుస్తాయి కానీ అన్నీ కలవు. ఫస్ట్ ఈ కలర్ అయితే తీసి పెట్టుకుంటున్నా. ఇదిగోండి 20 మీటర్స్ తెచ్చుకున్నా ఒక్కసారి. ఇంకా కొన్ని కలర్స్ అయిపోయినాయి, అందుకని నేను మా ఆయన అయితే తెమ్మని చెప్తే తెచ్చిండు అనమాట. ఇదొకటి, ఇదైతే మా ఆయన వాళ్ళే తెచ్చుకున్నారు లైనింగ్. ఇదిగోండి లైనింగ్ వాళ్ళే తెచ్చుకున్నారు ఒకటి. ఇది దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది. దీనికైతే ఇదిగోండి రెండు మా ఆయన తెమ్మన్నాను. ఒకటేమో దీనికి, ఇంకొక శారీ ఉంది. వీటికి ఫాల్స్ తీయాలి. ఇదిగోండి లైనింగ్స్ అన్నీ తడిపారేసుకొని ఈరోజు కటింగ్ అంతా చేసుకుంటా, ఎందుకంటే అందరూ అర్జెంట్ అర్జెంట్ అనే అంటున్నారు. ఫ్రాక్స్ అయితే అట్లనే ఉండిపోతున్నాయి, ఫ్రాక్స్ స్టిచ్ చేయాలి. ఆగస్ట్ 15th కావాలంటే ఇవన్నీ, కాబట్టి ఫస్ట్ ఫాల్స్ అయితే తీసుకుంటా. ఇంకొక చీర ఉంది ఒకరిది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది కూడా ఒకరి చీర, ఇది మార్నింగ్ వచ్చింది. ఇంకా పనిలో పని ఫాల్స్ ఈరోజు నైట్ వరకు వేసేసుకొని, ఇంకా ఈరోజు మా ఆయన డ్యూటీ కదా, నేను ఏ లేట్ నైట్ అయినా వంట కూడా మార్నింగ్ చేసి ఉందన్నమాట. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళిన కాబట్టి నైట్ అదే తింటాము, వంట పని ఉండదు కాబట్టి లైనింగ్స్ తడిపి ఆరేసి, ఫాల్స్ తడిపి ఆరేసి, కట్ చేసిన బ్లౌజ్ ఒకటి ఉంది అది కుట్టేస్తాను. తర్వాత ఈ ఫాల్స్ స్టిచ్ చేసి ఇంకా పడుకుంటాను అనమాట. 9 అయినా 8 అయినా ఫాల్స్ స్టిచ్ చేస్తాను. నాకు ఎక్కువగా నైట్ టైంలో ఫాల్స్ స్టిచ్ చేయడం ఇష్టం అనమాట, ఎందుకంటే లైటింగ్ బాగానే ఉంటుంది నాకు, తొందరగా అయిపోతుంది నైట్ టైంలో ఫాల్స్ అనేవి. డే టైంలో చిరాకు వస్తుంది, బ్లౌజ్లో అయితే కుడతా కానీ ఫాల్స్ అయితే తక్కువ అనమాట. ఎక్కువగా 7, 8 వరకు కుట్టేస్తాను. ఇది ఒకటి ఫాల్స్ తీసి పెట్టుకుంటా ఫస్ట్. ఎక్కువగా పింక్ కలర్ ఫాల్స్ బాగా పోతాయండి. పింక్లో కూడా టమాటా రెడ్ పింక్ అనమాట ఇది. ఇదిగోండి ఇది వస్తుంది. ఎల్లో ఒకటి, దీనికైతే ఇది వస్తుంది. కొంచెం లైట్ కలర్ ఏమైనా ఉన్నాయో చూద్దాం. మొత్తం 200 ఫాల్ అయితే తెచ్చి పెట్టుకున్నాండి ఒకేసారి. ఇవన్నీ ఒకరోజు మీకు చూపిస్తాను. ఇవన్నీ ఫాల్స్, ఇవన్నీ లేస్లు, ఉక్సులు అన్న ఇవన్నీ అనమాట. ఇందులోనేమో థ్రెడ్స్, హ్యాంగింగ్ థ్రెడ్స్ ఉంటాయి కదా బ్యాక్, అవన్నమాట. ఇవన్నీ లైనింగ్స్, జాకెట్ పీస్లు, కొన్నేమో గిరాకీ బట్టలు. ఈ ప్యాడ్ వచ్చేసి నేను ఫాల్ వేసుకునేది ఇక్కడ పెట్టుకుంటా స్కేల్. ఇది మొత్తం నాకు టైలరింగ్ సంబంధించినవి అనమాట. 2 ఫాల్స్ తీసిన కదా, ఒకటి లైట్ గ్రీన్ యాష్ అన్న వస్తుంది, ఇది దీనికి లైట్ గ్రీన్ కూడా వస్తుంది కదా. యాష్ అయితేనే బాగుంటుందేమో కదా, మీరేమంటారు? ఇదిగోండి యాష్ వేద్దామా, ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఇదిగోండి యాష్ బాగుంది, యాష్ వేద్దాం దీనికి. ఇంకొకటి ఇదనమాట, దీనికి మొత్తం థిక్ బండపాత కలర్. ఇదిగోండి ఈ కలర్ ఫాల్ అయితే లేదు, అన్ని ఫాల్స్ ఒక 200 ఫాల్స్కి ఎక్కువ ఉన్నాయి. ఇంతకుముందు తెచ్చినాయి, ఈ మధ్య తెచ్చిన 200 ఫాల్స్, అందులో ఈ కలరే దొరకలేదు. అయితే నా దగ్గర కాటన్ లైనింగ్ ఉందన్నమాట. మీకు పనిలో పని నాకు ఫాల్స్ ఎలా కుట్టాలనేది మీకు వీడియో కూడా చూపించవచ్చు, అందుకని చెప్పి నాకు కరెక్ట్గా 2 మీటర్ల క్లాత్ అవుతుంది. ఫాలు మనకు 2 మీటర్ల పావు వస్తుంది, పావు అంటే ఇంకో కొంచెం ఇంత ఎక్స్ట్రా వస్తుంది అంతే. కాబట్టి 2 మీటర్లు ఉన్నా సరిపోతుంది. కాబట్టి నేనైతే ఇందులో 2 మీటర్ల క్లాత్లో ఎన్ని ఫాల్స్ కట్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆ కలర్ లేదు, నేను ఇప్పుడు ఆ ఒక్కదానికి బయటకు వెళ్ళింది అనుకోండి 20 రూపాయలు తీసుకుంటున్నాను ఫాల్కి. ఇందులో ఎన్ని ఫాల్స్ వెళ్తాయనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. కాబట్టి ఫాల్స్ అయితే ఇందులో స్టిచ్ చేయాలనుకుంటున్నా. ఇది కొంచెం ముడత వచ్చేసింది, ఫస్ట్ అయితే ఐరన్ చేసుకుంటా, లేకపోతే ఐరన్ చేయకపోతే బాగుండదు. ఇది ప్యూర్ కాటన్ అండి, నార్మల్ మిక్స్డ్ లైనింగ్లో అయితే ఫాల్స్ కుట్టడానికి రాదు, ఇలాంటి కాటన్ లైనింగ్లో అయితే కుట్టొచ్చు అనమాట. కాబట్టి ఇంకేం చేస్తాం, ఇదైతే ఫాల్స్ స్టిచ్ చేస్తాను. మూడైతే ఫాల్స్ తీసాను, ఎన్ని, ఒకటి ఇందులోకి తీయలేదు, ఇది ఒకటి ఉంది. ఇందులోకి కొంచెం లైట్ స్కై బ్లూ అయితే వస్తుంది. ఇదిగోండి కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. అన్ని కలర్స్ భలే తెచ్చుకున్నానండి. ఆల్రెడీ ఈ ఫాల్స్ తెచ్చిన వీడియో కూడా టైలరింగ్ ఛానల్లో ఉందన్నమాట. అప్పుడు ఎక్కువగా అన్ని వీడియోస్ అందులోనే పెట్టేదాన్ని, ఎక్కువగా అన్ని వీడియోస్ అందులోనే పెట్టేదాన్ని. ఓకే, 4 ఫాల్స్ కదా. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి అట్టాలైతే, ఇదిగోండి అట్టాలన్నీ కూడా పడేయకుండా అట్లానే ఉంచుతాయి. ఇవన్నీ ఖాళీ అట్టాలు, ఫాల్స్ అనుకోకండి. ఇప్పుడు ఇవి తీసినవి, ఇవి కూడా అంతే, ఇలా పెట్టేసి పక్కకు పెట్టేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఫాల్ కుట్టి ఇందులో పెట్టేస్తాం అనుకోండి, ముడత రాదు, ఖరాబ్ కాదు. మనం కొన్న ఫాల్ ఎట్లుందో అట్లా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకైతే అది చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి ఫాల్ అయితే తీసి తడిపారేసుకుంటా. 4 ఫాల్స్, ఒకటేమో కుట్టాలి. ఇవి ఆరేలోపు అది కుట్టేసుకుంటాను.
4 ఫాల్స్, 4 లైనింగ్స్. ఇంకొకటేమో బ్లౌజ్ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారంటే మగ్గం వర్క్ బ్లౌజ్ ఉందంట, స్టిచ్ చేసిన బ్లౌజే ఉంది, ఇంకా బ్లౌజ్ ఎందుకులే అని చెప్పి అన్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం కదా. దీనికి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వచ్చింది అనమాట. ఇదిగోండి సెల్ఫ్ వచ్చింది. ఇది కొంగు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇదే బ్లౌజ్ అనుకొని తెచ్చుకున్నారు, మనకు చూపించారనమాట. మనం ఎట్లా అంటే బ్లౌజ్ మనం ఇది సెల్ఫ్ వచ్చింది బాగుండదు అని చెప్పేసి చెప్పిన, ఎందుకంటే చాలా వరకు సెల్ఫ్ కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నాకైతే నచ్చదు సెల్ఫ్ వేయడం, ఆపోజిట్ అయితే బాగుంటుంది. సెల్ఫ్ ఎలాంటి వాటికంటే కొంచెం పేస్టెడ్ కలర్స్ ఉంటాయి, అట్లాంటి వాటికైతే బాగుంటుంది. నేను అదే చెప్పాను వాళ్ళకు. కొంతమంది మన మాట వినే వాళ్ళు ఉంటారు, వాళ్ళ డిసిషన్ చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. తను ఏమన్నారంటే నేను ఇదే బ్లౌజ్ వచ్చిందని కొని తీసుకున్నా, మళ్ళీ సెల్ఫే వస్తే బాగుండదు కదా అని చెప్పి తనకు కూడా నచ్చదంట. ఓపెన్ చేసి చూపించాను. చీర అయితే కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. ఇదిగోండి ఇలా చూసుకోవాలి, టేప్ ఏం కొలను నేను, నార్మల్గా ఇలా చూస్తాను. ఇగో ఇంత ఎక్కువ వచ్చిందనమాట బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇగో ఇంతే వచ్చింది. ఈ కొంచెం ఇటువైపు కట్టు చెంగు వైపు ఇంత తీసేస్తే సరిపోతుంది. నేను చూపిస్తాను, ఇంత తీస్తే సరిపోతుంది. ఇంత వాళ్ళకి చింగులు కూడా మంచిగా వస్తాయి. అసలు అయితే బ్లౌజ్ అనేది ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది, ఇంత అనమాట. 80 సెంటీమీటర్స్ వస్తుంది, ఎక్కువ రాదు. కాబట్టి కొంచెం ఇంత తీసామనుకోండి కుర్చీలు అనేవి ఎక్కువ రావు, తక్కువ రావు. ఇంత తీసి పక్కకు పెట్టి పాలు అయితే పోస్తాను అనమాట. ఓకేనా, ఈరోజు పని అయితే ఇదనమాట. నెక్స్ట్ వీడియోలో ఏమేమి వర్క్ చేస్తాను అనేది చూపిస్తాను. బ్లౌజ్ని అయితే ఎటువైపు వచ్చింది అనేది కరెక్ట్గా చూసుకోవాలండి. కట్టు చెంగు వైపు వస్తుంది, ఒక్కొక్కసారి కొంగు సైడ్ వస్తుంది. దానివల్ల చాలామంది తప్పుగా కట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీలో ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఓకేనా. కొన్ని చీరలు ఇదిగోండి ఇలా లాగితే వచ్చేస్తాయి, కొన్ని చీరలు ఏమో అలా లాగితే రావన్నమాట. ఇదొకటి. ఇందులో బ్లౌజ్ ఎక్కడొచ్చిందా అని చూస్తుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది. కింది వైపు దారంతో పట్టింది. క్రాస్ వచ్చిందా లేదా మీకు ఎలా తెలుస్తుంది అంటే ఇదిగోండి ఈ విధంగా ఇలా పెట్టి పట్టుకోండి. ఇటువైపు మడత అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి చాలా క్రాస్ అనేది వచ్చింది. ఇటువైపు మీరు చూస్తే నేను చూపిస్తాను కదా, ఇదిగోండి ఇలా వచ్చింది డిజైన్ క్రాస్. మనం కటింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా కటింగ్ చేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కట్ చేస్తే మనకు స్ట్రైట్ వచ్చేస్తుంది. కొన్నేమో చీరితే వస్తాయి, కొన్నేమో రావన్నమాట. ఇవి చీరితే వస్తాయి ఇలా. మన టైలరింగ్ ఛానల్లో అన్ని కటింగ్స్, స్టిచ్చింగ్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళైతే విజిట్ చేయండి. గీతా టైలరింగ్ అండ్ టిప్స్ అని ఉంటుంది, ఓకేనా? ఇదొకటి. ఈ చీరకు వచ్చేసరికి మనం అట్లా చీరితే రాదు, ఇంకా టేబుల్ మీద వేసుకొని నార్మల్గా దారం గుంజి కట్ చేయాలి. కాబట్టి నేను ఇప్పుడు కట్ చేయట్లేదు, ఇంకా ఫాల్ వేసేటప్పుడే కట్ చేస్తాను. ఇది కూడా అంతే, ఇవి రెండు గుంజితే రావన్నమాట. జస్ట్ ఇట్లా బ్లౌజ్ చూసుకున్నా కదా ఫాల్ అని వేరే చేతి పెట్టుకున్నా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఈరోజు వంటలు అవన్నీ వ్లాగ్ అయితే తీయలేకపోయాను, అందుకని నేను ఎలా పని చేసుకుంటాను అని చెప్పేసి చూపిస్తున్నాను. ఈరోజు అయితే సత్యనారాయణ వ్రతానికి అయితే వెళ్ళాను. అనుకోకుండా జస్ట్ నిన్న పిలిచారు. ఇంకా తెలిసిందంటే సత్యనారాయణ వ్రతం అని తెలిసినా రమ్మని పిలిచినా వెళ్ళి ప్రసాదం తినకుండా రావద్దంట. అదొక సెంటిమెంట్ అంట. ఒక సిస్టర్ అయితే చెప్పారు నాకు, తెలిస్తే వెళ్ళి రావాలి. మా అత్తమ్మ కూడా చెప్పింది, అక్కడ సత్యనారాయణ వ్రతం జరుగుతుంది అని వాళ్ళ ఇంటి వాళ్ళు చెప్పకుండా మనకు ఎవరైనా చెప్పినా కానీ వెళ్ళి ప్రసాదం తీసుకొని దేవుడికి దండం పెట్టుకొని అయితే రావాలంట. మా అత్తమ్మ కూడా చెప్పింది నాకు. నా సెంటిమెంట్ మీకు కూడా అది నిజమే అనిపిస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? బాయ్.